నిన్నటి రోజు అనంతపురం నగరంలో చూసుకుంటే కూటమి నేతలు చెప్పిన ఎన్నికల ముందు చెప్పిన హామీలన్నీ, సూపర్ 6 హామీలన్నీ నెరవేర్చినట్లు ఏ విధంగా ప్రచారం చేసుకున్నారు కూడా మనం కూడా నిన్న గమనించాం. ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకోకుండా కేవలం ఏవో కొన్ని హామీలు అరకోరగా నెరవేర్చి మేము సూపర్ 6 హామీలన్నీ నెరవేర్చేసామని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకొని నిన్న ఒక కార్యక్రమం చేసుకున్న సంగతి తెలిసిందే. దీన్ని ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్న విషయం కూడా మనం అందరూ కూడా ఒకసారి గమనించాలి. సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పేసి ఏదో సూపర్ 6 హామీలో కొన్ని హామీలు నెరవేర్చి అది అరకోరగా ఒకటే ఒకటి అడగదలుచుకుంటున్నాయి ప్రభుత్వానికి. నిరుద్యోగ భృతి నెలకి 3,000 అని చెప్పేసి, అదేవిధంగా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ నిరుద్యోగ భృతి ఇచ్చారా లేకపోతే ఒక ఉద్యోగమైనా కల్పిస్తున్నారని చెప్పేసి కూడా నేను ఈ ప్రభుత్వానికి అడుగుతున్నా. అదేవిధంగా 18 ఏళ్ళ నిండిన మహిళలకు ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రతి ఇయర్ 18,000 చొప్పున మేము ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఏ ఒక్క రూపాయినా కూడా మహిళలకు ఇచ్చారా? మరి సూపర్ హిట్ అని చెప్పేసి మీరు ఏ విధంగా అనుకుంటారు కూడా ప్రజలను కూడా ఒకసారి అందరూ గమనిస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే పెన్షన్స్ మనం చూసుకుంటే దాదాపుగా 15 నెలలు ఉంది, ఏ ఒక్క పెన్షన్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు, ఏ ఒక్క కొత్త పెన్షన్స్ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా వికలాంగులు, దివ్యాంగులు ఏ విధంగా రోడ్లపైకి వచ్చి నిరసన చేసిన కార్యక్రమంలో ఒకసారి గమనించాలి. ఇంతకన్నా దౌర్భాగ్య ప్రభుత్వం ఏదో ఉంటుందా? అధికారులపైన ఒత్తిడి తీసుకొచ్చి ఇంకా మీరు పెన్షన్స్ తగ్గించాలని చెప్పి చేస్తున్న ప్రభుత్వం ఏదన్నా కూడా మరి వీళ్ళు సూపర్ 6 సూపర్ హిట్ అని ఏ విధంగా అంటారో కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. అదే స్త్రీ శక్తి అని చెప్పేసి ఫ్రీ బస్ తీసుకురావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి నుంచి చెప్తున్నారు మేము ఫ్రీ బస్ ఇస్తామని చెప్పేసి. కానీ 15 నెలల తర్వాత మొన్న ఆగస్ట్ 15 రోజు ఫ్రీ బస్ అని చెప్పి స్త్రీ శక్తి తీసుకురావడం జరిగింది. ఏదో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, కొన్ని ఎక్స్ప్రెస్ బస్సుల్లో తప్ప మీరు మహిళలు ప్రయాణించవచ్చు. డీలక్స్ కావచ్చు, అల్ట్రా డీలక్స్ కావచ్చు, ఇందిరా బస్ కావచ్చు, లగ్జరీ బస్ కావచ్చు, దీనిలో మీరు ఎందుకు మహిళలకు అవకాశం కల్పించలేదు? ఎందుకు మహిళలు అంటే మీకు అంత ఇదా? మహిళలు కేవలం ఈ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగుల్లోనే ప్రయాణించాలా? మీకు అంత అభిమానం మహిళల పైన ఉంటే మీ ప్రభుత్వం మహిళలకు అండగా ఉంటుందని చెప్తారే, మరి ఎందుకు ఈ బస్సుల్లో మీరు ఎందుకు ఇవ్వలేకపోతారు, కల్పించలేకపోతారు అవకాశం?
అది కూడా అనంతపురం డిపో నుంచి ఏదైనా బస్సు బెంగళూరుకు వెళ్తే ఒకరు ఎవరైనా పెనుగుండలో దిగాలనుకున్నా కూడా అక్కడ కూడా టికెట్ తీసుకోవాల పరిస్థితి. ఇంటర్ స్టేట్ వెళ్ళే బస్సులో కూడా ఎక్కితే టికెట్ తీసుకోవాలా. ఏదో మీరు 2, 3, 4 బస్సుల్లో కల్పించి మేము ఫ్రీ బస్, ఉచిత బస్సు కల్పించామని చెప్పి అరకోరగా చేస్తున్న విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. తల్లికి వందనం అని చెప్పేసి ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళకి అందరికీ కూడా మేము ప్రతి విద్యార్థికి 15,000 చొప్పున మేము జమా చేస్తామని చెప్పడం జరిగింది ఎన్నికల ముందు. అధికారంలోకి రాగానే సూపర్ 6 వ్యాలిడేషన్ అని చెప్పేసి ఈరోజు ఎంతమందికి కోతలు విధిస్తున్న విషయం కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. అదేవిధంగా ఒక సంవత్సరం అయితే ఏ తల్లికి వందనం కూడా వేయలేదు, అది కూడా ప్రజలందరూ గమనించాలా. ఇది ఒక సూపర్ 6, ఇది కూడా సూపర్ 6 సూపర్ హిట్టా అని కూడా మీ అందరు ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా దీపం పథకం కింద ప్రతి ఇంటికి 3 సిలిండర్లు అని చెప్పినారు. ఎవరికి ఎంతమంది ఎన్ని సిలిండర్ వస్తున్నారు, ఎంతమందికి ఎన్ని డబ్బులు పడుతున్నారో కూడా ఇప్పటికీ తెలియని పరిస్థితి. కేవలం ఉత్తర గ్యాస్ మాటలు మాట్లాడుతున్నారు తప్ప దీంట్లో కూడా అరకొర విధించిన విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. అదేవిధంగా చూసుకుంటే గతంలో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే ఎన్ని పథకాలు ఇచ్చేవారు. చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, సున్నా వడ్డీ కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, తోడు కావచ్చు, చేదోడు కావచ్చు, వసతి దీవెన కావచ్చు, చేయూత కావచ్చు, 8వ తరగతి విద్యార్థులు చదువుతున్న వాళ్ళకి ట్యాబ్లు ఇవ్వడం కానివ్వండి, అవన్నీ కూడా రద్దు చేసినారు. ఇవన్నీ సూపర్ హిట్టా? ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీరు ఏదో నిన్న వచ్చి ఆర్భాటం కోసం ప్రచారం చేసుకొని సూపర్ 6లో కేవలం 3-4 హామీలు అరకొరగా నెరవేర్చి ఏదైనా సూపర్ హిట్ అంటే చెప్పుకోవాలంటే 100% మీరు అన్నీ మేము సక్సెస్ చేసినాము, 100% మేము అమలు చేసినామన్న తర్వాత సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమం చేయాలి. కానీ కేవలం ఏదో 3-4 హామీలు అరకొరగా చేసి మేము సూపర్ 6 చేసినాం, హామీలన్నీ నెరవేర్చేసినామని చెప్పి ఆర్భాటంగా వచ్చి పెద్ద ప్రచారం చేసుకున్నారంటే ఏ విధంగా ప్రజలు నమ్ముతారు కూడా ఒకసారి గమనించాలి. నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, మేము ఆంధ్రప్రదేశ్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, సంక్షేమం ఇచ్చినాం, కానీ మేమంతా చెప్పుకునే దాంట్లో విఫలమైనామని అన్నారు. అది నిజమే. నేను అనంతపురంలో ఒకటే చెప్తాను, మా అనంత వెంకటరామరెడ్డి గారు అనంతపురం నగరంలో ఏ విధంగా అభివృద్ధి చేసినారు, ఏ విధంగా సంక్షేమం అందించినారో కూడా మేము చెప్పుకోవడంలో ఖచ్చితంగా విఫలమైనాం. ఈరోజు అనేక రోడ్లు కావచ్చు, ఈ ఫ్లైఓవర్, పెద్ద ఫ్లైఓవర్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, సీడీ హాస్పిటల్ కావచ్చు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్స్ కావచ్చు, mother and child care block అంత పెద్ద బ్లాక్ తీసుకురావడం 300 కోట్ల రూపాయలతో అది అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, అది చెప్పుకోవడంలో కానివ్వండి, అనేకవి చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉన్నాయి కూడా ఒక పుస్తకం తయారు చేయొచ్చు అనంతపురం అభివృద్ధి గురించి. కానీ మేము అందరూ కూడా చెప్పుకోవడంలో విఫలమైన విషయం కూడా నిజమే. ఈరోజు 15 నెలల్లో, కేవలం 15 నెలల్లో వీరు ఏం చేయలేకపోయినా కూడా ఏ విధంగా ప్రచారం చేసుకుంటున్నారో ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. కేవలం వీళ్ళు ప్రచారంలో అడ్వర్టైజ్ చేసుకోవడం దాంట్లో, సోషల్ మీడియాలో ఏమేమి మేము చేయకపోయినా చేసినామని చూపించే దాంట్లో తెలుగుదేశం కానివ్వండి, కూటమి నేతలకు మేమందరూ కూడా ఖచ్చితంగా వీళ్ళందరూ సూపర్ సూపర్ హిట్ దాంట్లో అయితే కూడా ఉన్నారు కానీ మేము అందరూ తెలుస్తున్నాను. అదేవిధంగా అనంతపురం నగరానికి సంబంధించి నిన్నటి రోజున అయితే పెద్ద ఎత్తున అనంతపురం నగరంలో కార్యక్రమం చేసినారు వీళ్ళు. అనంతపురానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు, Chandrababu డిప్యూటీ సీఎం గారు, అనేక మంత్రులు రావడం జరిగింది. అనంతపురం నగరానికి సంబంధించి ఖచ్చితంగా అనంతపురం నగరానికి అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా మాట్లాడతాం అనుకున్నాం. అనంతపురం ఎమ్మెల్యే గారు పదే పదే నారాయణ మంత్రి గారిని కలవడం కానివ్వండి, నిమ్మల నాయుడు గారిని ఇరిగేషన్ మంత్రి గారిని కలవడం కానివ్వండి, నారాయణ డిప్యూటీ సీఎంని కలవడం కానివ్వండి, లోకేష్ గారిని కలవడం కలిసి అనేక సార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ప్రొటెక్షన్ వాళ్ళకి సంబంధించి కావచ్చు, అనేక సార్లు. కానీ ఈ విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి పోయింటాయి. ఖచ్చితంగా నిన్నటి రోజు అనౌన్స్ చేస్తాం అనుకున్నాం మేమందరూ కూడా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ప్రొటెక్షన్ వాళ్ళకి సంబంధించి కావచ్చు, ఏవైతే కొన్ని స్పెషల్ ఫండ్స్ కూడా ఇస్తారేమో అని చెప్పేసి ఖచ్చితంగా మేము అనుకున్నాం.